గ్రామీణ ప్రాంత ప్రజలకు నాణ్యమైన వైద్యంతో పాటు వైద్య విద్యను అందించాలనే ఉద్దేశంతో నర్సంపేట ప్రాంతంలో నిర్మిస్తున్న జిల్లా స్థాయి ఆసుపత్రితో పాటు వైద్య కళాశాల చివరి దశకు చేరుకుంది. సంవత్సరం నుంచి శరవేగంగా నిర్మాణ పనులు జరిగి చివరి దశకు చేరుకున్న వరంగల్ జిల్లాలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి, వైద్య విద్య కళాశాలపై ప్రత్యేక కథనం.
వరంగల్ జిల్లా నర్సంపేటలో ప్రభుత్వాసుపత్రి భవన నిర్మాణం పూర్తితో జిల్లా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందనున్నాయి. గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసింది. వైద్య కళాశాలకు పదెకరాల భూమిని ఆసుపత్రి దగ్గర రెవెన్యూ అధికారులు కేటాయించడంతో రెండు వందల ఇరవై పడకలతో మూడు బ్లాకులుగా ఆసుపత్రి భవన నిర్మాణం చేపట్టారు. నిర్మాణం పూర్తి కావడంతో యుద్ధ ప్రాతిపదికన అంతర్గత పనులు చేపట్టారు. పాత ఆసుపత్రిలో అరవై పడకలు ఉండగా కొత్త భవనాల్లో నూట నలభై పడకల్ని ఏర్పాటు చేశారు. త్వరలో ఆసుపత్రిని ప్రారంభించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కలెక్టర్ సత్యశారద పర్యవేక్షణలో కళాశాల ప్రిన్సిపల్ మోహన్ దాస్, ఆర్డీఓ కృష్ణవేణి ఏర్పాట్లను పర్యవేక్షించారు. పాత పీహెచ్సీలో మహిళలు, పిల్లల వైద్యం కొనసాగనున్నాయని, పీహెచ్సీలోని పరికరాలు, కొన్ని పడకలు, ఇతర సామాగ్రిని కొత్త ఆసుపత్రిలోకి తరలిస్తున్నారు. ల్యాబ్, వైద్య పరికరాలు, యంత్రాలు, పడకల ఏర్పాటు తదితర పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయని తెలిపారు. జాతీయ వైద్య కమిషన్ ప్రభుత్వ వైద్య కళాశాలకు పూర్తి స్థాయి అనుమతులు ఇవ్వడంతో ఈ విద్యా సంవత్సరంలో తరగతులు ప్రారంభించేందుకు అవసరమైన సన్నాహాలు ముమ్మరం చేశారు. మొదటి విద్యా సంవత్సరానికి యాభై ఎంబీబీఎస్ సీట్లతో కళాశాలను నడిపే విధంగా అధికారులు నిర్మాణ పనుల్ని నిర్ణీత గడువులోగా పూర్తయ్యేలా చర్యలు చేపట్టారు. ఎన్ఎంసీ అధికారులు వైద్య కళాశాలను జూన్ ఇరవై ఆరున తనిఖీ చేసి ఆసుపత్రి నిర్మాణ పనులు పరిశీలించారు. ఈ నెలాఖరు నాటికి ఆసుపత్రిని పూర్తి చేయాలని ఎన్ఎంసీ అధికారులు ఆదేశించడంతో ఇంజనీరింగ్ అధికారులు పనుల్ని వేగవంతం చేశారు. వైద్య కళాశాలను నడిపేందుకు నిబంధనల ప్రకారం కావలసిన సిబ్బందిని నియమించుకున్నామని principal doctor Mohan Das, superintendent doctor Bhukya Kishan అన్నారు.
నర్సంపేట మెడికల్ కాలేజీకి యాభై సీట్లు అనుమతి నేషనల్ మెడికల్ కౌన్సిల్ తొమ్మిదవ తారీఖు పర్మిషన్ లెటర్ వచ్చిందండి. స్టూడెంట్ అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అవుతాయి. దీంట్లో ఏడు సీట్లు ఆల్ ఇండియా కోటాకు, నలభై మూడు సీట్లు తెలంగాణ స్టేట్ స్టూడెంట్స్కి అలాట్ అయినాయి. All India quota students admissions ఇరవై నాలుగు ఆగస్టు నాడు స్టార్ట్ అవుతాయి. ఆల్ ఇండియా కోటా అయిన తర్వాత స్టేట్ కోటా స్టార్ట్ అవుతుంది. ఎన్ఎంసీ ఆర్డర్స్ ప్రకారం ఇండియా మొత్తము అక్టోబర్ ఫస్ట్ నుంచి కాలేజీ స్టూడెంట్స్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కావాల్సిన మూడు సబ్జెక్టులు anatomy, physiology, biochemistry departments establishment చేస్తున్నాము. అలాగే వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ కూడా అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నాము. కళాశాలకు కావాల్సిన అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్ కలిపి మొత్తం నలభై మంది ప్రమోషన్స్ మీద, ట్రాన్స్ఫర్స్ మీద నర్సంపేట మెడికల్ కాలేజీకి వచ్చారు. ఇంకా ఇరవై ఐదు మంది కాంట్రాక్ట్ డాక్టర్లు కూడా తీసుకోవడం జరిగింది. కొద్దిగా ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది, వాళ్ళు కూడా కాంట్రాక్ట్లో కానీ ట్రాన్స్ఫర్స్లో కానీ డిఎంఏ గారు నింపుతామని చెప్పారు. సో టెక్నికల్ స్టాఫ్ కూడా కొంతమంది రిక్రూట్మెంట్ అయ్యింది. కొద్దిగా కొన్ని అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా కూడా కొన్ని రిక్రూట్మెంట్ అవసరం ఉంది. మనకు కళాశాల ఓపెన్ అయ్యే టైం కల్లా పూర్తిగా చేస్తారని ఆశాభావం ఉంది.
అక్కడే కొత్త హాస్పిటల్ ఏం పెట్టాలి, పాత హాస్పిటల్ ఏం పెట్టాలి అని అనుకుని వెల్ ప్లాన్గా ఈ ఎయిట్ ఎనిమిది నెలలు అంతా చాలా జాగ్రత్తగా కృషి చేసాం అందరం కలిసి. లాస్ట్ ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత వాళ్ళకి మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ సంవత్సరం నుంచి మనకి మెడికల్ కాలేజీ రన్ అవుతుంది.
ప్రభుత్వ ఆదేశాల మేరకు కళాశాలను నడిపేందుకు సిద్ధంగా ఉన్నామని కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు.